Welcome to my channel. అందరికీ నమస్కారం. మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రమంతా నైపుణ్య గణన ప్రోగ్రామ్ను అయితే స్టార్ట్ చేయబోతోందండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, కంప్లీట్గా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక స్కిల్ సెన్సెస్ని అయితే స్టార్ట్ చేసిందంటే, అంటే నైపుణ్య గణన అంటే ఎవరెవరు ఏ ఏ వృత్తుల్లో ఉన్నారు, వాళ్ళ వృత్తులలో వాళ్ళు ఎంతవరకు నిష్ణాతులు, దీనికి సంబంధించిన మొత్తం డేటానైతే ప్రభుత్వం కలెక్ట్ చేయబోతోంది. ఈ స్కిల్ సెన్సెస్ అనేది తొందరలోనే స్టార్ట్ కాబోతోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ నైపుణ్య గణన పదహైదు సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న వయసు వారికి గణన అయితే చేయడం జరుగుతుంది. పదహైదు సంవత్సరాల తర్వాత అంటే టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత వచ్చే వయసు అన్నమాట పదహైదు సంవత్సరాలు. పదహైదు సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి ఒక్కరి డేటాని ప్రభుత్వం అయితే కలెక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన విషయాలు మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఎవరెవరు చేస్తారు ఈ డేటా కలెక్షన్, ఎవరు చేస్తారు, ఏ ఏ కలెక్షన్ చేస్తారు, దీనివల్ల లాభాలు ఏంటి, దీన్ని మనం తెలుసుకుందామండి. మొదట ఈ విష ఈ నైపుణ్య గణన అనేది, ఈ స్కిల్ సెన్సెస్ అనేది మన చంద్రబాబు నాయుడు గారు పదవిలోకి రాగా, ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే స్కిల్ సెన్సెస్ పైన చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టడం అయితే జరిగిందనమాట. అంటే ఈ స్కిల్ సెన్సెస్ నైపుణ్య గణన ద్వారా మన రాష్ట్రంలో ఎంతమంది యువత ఉన్నారు, ఎంతమంది వయసైన వాళ్ళు ఉన్నారు, ఎంతమంది నైపుణ్యం కలిగిన యువత ఉన్నారు, ఎంతమంది ఇంకా నైపుణ్యం కలిగి ఉండి ఉద్యోగాలు లేకుండా ఉన్నారు, ఇలాంటి మొత్తం డేటానంతా కలెక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఇది A P S S D C Andhra Pradesh State Skill Development Corporation కింద పనిచేయబోతోంది. ఈ ఏపీఎస్ఎస్డిసి కార్పొరేషను ఒక యాప్ను అయితే తయారు చేయడం జరిగిందనమాట. ఈ యాప్ ద్వారా మొత్తం డేటా అంతా కలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ డేటాను ఎవరు కలెక్ట్ చేస్తారంటే మన సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి ఈ డేటాను అయితే కలెక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ డేటాను మన మనం ఎలా కలెక్ట్ చేస్తారంటే ప్రతి ఇంటికి వచ్చిన సచివాలయ సిబ్బంది వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఏ ఏ వృత్తుల వాళ్ళు ఉన్నారు, ఏ ఏ పనులు చేస్తున్నారు, వ్యవసాయం చేస్తున్నారా లేదా పెళ్ళైన గృహిణులా, గృహిణులైనట్టయితే వాళ్ళకి పెళ్లి కాకముందు వాళ్ళు ఏ ఏం చదువుకున్నారు, ఏ ఏ పోటీ పరీక్షలు రాశారు, ఏ ఏ ఉద్యోగాలకు ట్రై చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేయబోవాల ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు, ఇలాంటి విషయాలన్నింటినీ గణన అయితే తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ మీరు వ్యవసాయం చేసే కుటుంబానికి చెందిన వాళ్ళైతే మీరు వ్యవసాయంలో మీరు మీకు ఏం ఇంట్రెస్ట్ ఉంది, వ్యవసాయంలో ఆధునిక పద్ధతుల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా, దాని గురించి మొత్తం విచ డేటానంతటినీ వాళ్ళు కలెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇది క్లియర్గా ఉండడానికి, నాణ్యతను పెంచడానికి మన ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే ఒక్కొక్క వ్యక్తికి కేవలం ఇరవై మంది యొక్క డేటాను మాత్రమే కలెక్ట్ చేసుకోవడానికి ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం యోచిస్తోందండి. ఎక్కువ మందిని ఇచ్చినట్టయితే నాణ్యత అనేది రాదు, అంటే వాళ్ళు కరెక్ట్గా చేయరు, నైపుణ్యాలను సరిగ్గా లెక్కించరు, ఏదో తొందర తొందరగా టార్గెట్ ఫినిష్ చేయాలి అనేసి జరుగుతుందేమో అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏం ఆలోచిస్తోందంటే ఒక్కొక్కరికి ఇరవై మందిని మాత్రమే అలాట్ చేయాలి, ఆ ఇరవై మంది డేటా మాత్రమే ఆ వ్యక్తి తీసుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే యోచిస్తోంది. పదహైదు సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న ప్రతి వ్యక్తి యొక్క డాటాను ప్రభుత్వం అయితే కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇక వేరే రాష్ట్రాల్లో వేరే దేశాల్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటండి అంటే వేరే రాష్ట్రాలలో కానీ వేరే దేశాల్లో కానీ ఉన్న వాళ్ళు ఈ యాప్ను ఓపెన్ చేసి ఓటీపీ ద్వారా తమ విషయాలను, తమకు సంబంధించిన నైపుణ్యాలను పొందుపరచచ్చు. అంటే ఇప్పుడు వేరే రాష్ట్రంలో ఉండి ఏదైనా పని చేసుకుంటున్నారు అనుకోండి, సపోజు ఏదైనా ఎలక్ట్రికల్ వర్క్ చేస్తూ ఎలక్ట్రికల్ ఇంజనీర్ అనుకోండి, ఒక అతను ఎలక్ట్రికల్ ఇంజనీరు వేరే రాష్ట్రంలో పని చేస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి ఇక్కడ సచివాలయ సిబ్బందితో కాంటాక్ట్ అయ్యి తనకు సంబంధించిన నైపుణ్యాలను చెప్పుకునే అవకాశం అయితే ఉండదు కదా. కాబట్టి ఆ వ్యక్తి ఏం చేయొచ్చు అంటే ఈ యాప్ను ఓపెన్ చేసి తన ఫోన్ నంబర్ ద్వారా ఓటీపీని ఎంటర్ చేసి తనకు సంబంధించిన నైపుణ్యాలను ఈ యాప్లో పొందుపరచచ్చండి. దీనివల్ల ప్రతి వ్యక్తి యొక్క డేటా అనేది ఈ యాప్లో పొందుపరచడం జరుగుతుందండి. దీనివల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. ఈ డేటాను మొత్తం మన ప్రభుత్వం పరిశ్రమలకు అనుసంధానం చేయాలి అని ఆలోచిస్తోందండి. అంటే ఈ డేటా మొత్తం పరిశ్రమలకు అనుసంధానం చేయడం వల్ల పరిశ్రమలు మన రాష్ట్రంలో ఎవరెవరు ఏ ఏ స్కిల్స్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆ స్కిల్స్ కావాల్సినప్పుడు ఎక్కడ రిక్రూట్మెంట్ చేస్తే వాళ్ళకు వాళ్ళకు తగిన స్కిల్స్ వాళ్ళకు దొరుకుతాయి అనే విషయం అయితే వాళ్ళకు తెలుస్తుందన్నమాట. దాన్ని బట్టి వాళ్ళు రిక్రూట్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. ప్రజల మధ్య, పరిశ్రమల మధ్య ఉన్న గ్యాప్ని తగ్గించడం కోసం ప్రభుత్వం అయితే ఈ చర్యలు చేపట్టిందండి. అంతేకాకుండా మన ప్రభుత్వం ఈ డేటాతో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, ఎంతమంది స్కిల్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు అనేది అంచనా వేసుకోవడానికి అవకాశం అయితే దొరుకుతుంది. కేవలం స్కిల్స్ కా స్కిల్స్ మాత్రమే కాకుండా గృహిణుల యొక్క డేటాను కూడా పూర్తిగా తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ డేటాను మొత్తం భవిష్యత్తులో ప్రభుత్వం వినియోగించుకోబోతోందన్నమాట. సుమారు మూడు కోట్ల యాభై లక్షల మంది యొక్క నైపుణ్యాలను తెలుసుకోవాలనేసి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. మన రాష్ట్రంలో మూడు లక్షల యాభై వేల మంది నైపుణ్యం కలిగిన వాళ్ళు, వృత్తి నైపుణ్యం కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన డేటాను మొత్తం కలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తోందండి. ఇక్కడ కేవలం వృత్తి నైపుణ్యాలను తెలుసుకోవడమే కాకుండా వారి నైపుణ్యాలు ఎంతవరకు ఉన్నాయి, వాళ్ళ పర్సెంటేజ్, వాళ్ళ క్యాలిబర్ ఏమిటి, వాళ్ళు ఎంత పర్సెంటేజ్ ఆ నైపుణ్యం కలిగి ఉన్నారు అనే విషయాలను కూడా నమోదు చేయడం జరుగుతుందండి. అంటే ఇప్పుడు సపోజ్ ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తికి కంప్యూటర్ టైపింగ్ చేయడం బాగా తెలుసు అనుకోండి. అతని నైపుణ్యం టైపింగ్ చేయడంలో ఎంతవరకు ఉంది, అతని స్పీడ్ ఎంతవరకు ఉంది, థర్టీ వర్డ్స్ పర్ మినిటా, ఎయిటీ వర్డ్స్ పర్ మినిటా, ఇలా ఎంత స్పీడ్ వరకు అతను టైప్ చేయగలడు అనే విషయాలను ప్రభుత్వం ఈ నైపుణ్య గణనలో తీసుకొని ఆ వ్యక్తిని అనుసంధానించి యాప్లో అతని డేటాని నిక్షిప్తం చేసి అతని నైపుణ్యానికి తగ్గట్టుగా అతను నిరుద్యోగ అయినప్పుడు నిరుద్యోగి అయితే అతనికి తగిన ఉద్యోగాన్ని చూపించడం జరుగుతుందన్నమాట. లేకపోతే పరిశ్రమలకు అతని రెఫర్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా డేటాను పరిశ్రమలకు లింక్ చేసి వాళ్ళ మధ్య ఒక అనుసంధానాన్ని ఏర్పరిచి ఆ వ్యక్తి డేటాను మొత్తం ఆ పరిశ్రమలకు అందించి పరిశ్రమలు అతన్ని రిక్రూట్ చేసుకోవడానికి సహాయం చేయడం జరుగుతుందండి. ఈ డేటాను మొత్తం కలెక్ట్ చేయడం వల్ల భవిష్యత్తులో ఈ నైపుణ్యాలను మెరుగుపరచడం కోసం ఒక ప్రణాళికను తీసుకురావడానికి ప్రభుత్వానికి ఒక ఆస్కారం అయితే దొరుకుతుంది అనేసి గవర్నమెంట్ అయితే భావిస్తోందండి. కాబట్టి ఈ ప్రణాళికలను సిద్ధపరచడానికి ఈ డేటాను మొత్తం కలెక్ట్ చేయడం జరుగుతుంది. పదహైదు నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ తమ తమ నైపుణ్యాలను గురించి ప్రభుత్వానికైతే తెలియజేయడం జరుగుతుందన్నమాట. ప్రభుత్వం ఈ డేటాను మొత్తం కలెక్ట్ చేసుకుంటుంది. వారి నైపుణ్యాలను మెరుగుపరచడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ను కూడా ఏర్పాటు చేస్తుంది. అయితే ఉద్యోగం లేకుండా ఉన్నారో వాళ్ళందరికీ ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ద్వారా వాళ్ళ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసి వాళ్ళ స్కిల్స్ని మెరుగుపరచడం ద్వారా వాళ్ళకు కొత్త అవకాశాలను, ఉపాధి అవకాశాలను చూపించడానికి ఆస్కారం అయితే ఉంటుందండి. ఇదండి నైపుణ్య గణనకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.